ఒక అందమైన చిన్న కుటుంబం. రవి, అతని భార్య రాణి, వాళ్ళ ముద్దుల పాపాయి, ఇంకా రెండవ తరగతి చదువుతున్న ఒక చిన్న బుడతడు వినీత్. రవి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, రాణి కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. ఉదయం పూట రాణికి కాస్త ఆలస్యంగా నిద్రలేవడం అలవాటు. రాత్రులు ఆలస్యంగా పడుకోవడం వల్ల ఉదయం అలారం మోగినా వినపడనట్టుగానే పడుకునేది. దీంతో ఆఫీస్కి వెళ్ళడానికి ఎప్పుడూ హడావిడినే. అయ్యో, టైం అయిపోయింది రవి, త్వరగా రెడీ అవ్వండి అంటూ రాణి ఆందోళనగా అరవడం రోజు వినపడే మాట. రవి ఎప్పుడూ ఓపికగా నవ్వుతూనే అందరినీ రెడీ చేసేవాడు. స్కూల్కు పిల్లల్ని దింపేసి ఆఫీస్కు రాణి, అందరినీ తన బైక్పై దిగబెట్టడం రవికి డైలీ రొటీన్. బైక్పై వెళ్తున్నప్పుడు రవి ఫాస్ట్ ఫాస్ట్, ఆలస్యం అవుతుంది అని రాణి తొందర పెట్టడం సాధారణం. రవి కూడా నెమ్మదిగానే బైక్ నడిపేవాడు. కానీ రాణి ఆతృత అతన్ని కూడా కొన్నిసార్లు వేగం పెంచేలా చేసేది. ఒకరోజు ఏం జరిగిందంటే, అంతకు ముందు రోజు మేనేజర్ నుండి లేటుగా వచ్చినందుకు రాణికి గట్టి క్లాస్ పడింది. దాంతో ఆమెకు మరింత కంగారు పట్టుకుంది. ఆ రాత్రి కూడా ఆలస్యంగా పడుకుంది. ఉదయం లేవడం మరింత ఆలస్యమైంది. అప్పటికే గడియారం తొమ్మిది దాటింది. రాణి ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. రవి, ఈరోజు ఆలస్యమైతే అంతే సంగతులు, నా ఉద్యోగం పోయినట్టే, దయచేసి కొంచెం స్పీడ్గా వెళ్ళు అంటూ రవిని తొందరపెట్టింది. రవి కూడా ఆమె మాట విని కొద్దిగా స్పీడ్ పెంచాడు. గాలికి తెరచాప వేసిన పడవలా బైకు దూసుకుపోతుంది. రాణి గుండె దడదడలాడుతోంది. పిల్లలు వెనక హాయిగా కళ్ళు మూసుకున్నారు. ప్లీజ్ రవి, కొంచెం స్పీడ్గా వెళ్ళు అంది రాణి. రవి బండి స్పీడ్ పెంచాడు. ఎదురుగా ఉన్న మలుపు వేగంగా తిప్పుతున్న సమయంలో డమాల్, ఒక పెద్ద శబ్దం, అంతా చెదిరిపోయింది. రాణికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. ఒక్కసారిగా భయంకరమైన నొప్పి, తన శరీరం బద్దలైనట్లు అనిపించింది. కళ్ళు తెరవడానికి ఎంత ప్రయత్నించినా తన వల్ల కాలేదు. అప్పుడు దూరంగా వినీత్ ఏడుపు స్పష్టంగా వినిపించింది, అమ్మా అమ్మా అంటూ. ఆ తర్వాత అంబులెన్స్ సైరన్లు, మోతలు, ప్రజలు గుంపులు గుంపులుగా ఉన్నారు. వాళ్ళ అరుపులు, పాపం ఎంత దారుణం అన్న మాటలు వినిపిస్తున్నాయి. రాణి కళ్ళు తెరిచింది. తను రోడ్డు పక్కన పడి ఉంది. కాళ్ళు చేతులు విరిగిపోయినట్లుగా అనిపించింది. పక్కనే రవి రక్తపు మడుగులో కదలకుండా పడి ఉన్నాడు. అతని ముఖం నిర్జీవంగా ఉంది. పిల్లలు దూరంగా ప్రజల మధ్యలో నిలబడి భయంకరంగా ఏడుస్తున్నారు, నాన్న నాన్న అంటూ. వినీత్ అరుపు రాణి గుండెను పిండేసింది. రాణికి ఊపిరి ఆడలేదు. గొంతులోంచి ఒక భయంకరమైన కేక, రవి అంటూ తన సర్వశక్తులు కూడదీసుకుని అరవడానికి ప్రయత్నించింది. కానీ తన గొంతులో నుంచి మాట రాలేదు. ఆ నొప్పి, ఆ దృశ్యం అదంతా భరించలేకపోయింది. కళ్ళలోంచి కన్నీళ్లు దారగా కారిపోతున్నాయి. తన నిర్లక్ష్యం వల్ల, తన తొందరపాటు వల్ల తన ప్రాణంతో సమానమైన వాళ్ళందరూ ఇలా అయిపోయారు. ఈ ఆలోచనే ఆమెను చంపేసింది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ రాణిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆమె ఏడుపు అంతులేనిది. గుండె పగిలిపోయేలా ఏడుస్తుంది. ఇదంతా నా వల్లే, నా వల్లే అంటూ తన మనసులో వేదన. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. చెమట పట్టింది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. చుట్టూ చూసింది. తన పక్కనే రవి గాఢ నిద్రలో ఉన్నాడు. పక్కన మంచం మీద పిల్లలు హాయిగా పడుకున్నారు.
అదంతా ఒక భయంకరమైన కల. రాణికి ఊపిరి పీల్చుకున్నట్లయింది. గబాల్న లేచి పిల్లల వద్దకు వెళ్ళి వాళ్ళిద్దరినీ గట్టిగా గుండెలకు హత్తుకుంది. ఆ తర్వాత రవిని చూసింది. గుండె నిండా ఊపిరి పీల్చుకుంది. అమ్మయ్య, అంతా కల అని మనసులో అనుకుంది. అది వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ. ఆ రోజు రాణి తొందరగానే నిద్రలేచింది. ఆ రోజు నుండి ఆమెలో ఒక గొప్ప మార్పు కనిపించింది. ఇకపై రాత్రులు ఆలస్యంగా పడుకోవడం మానేసింది. ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి పనులను చక్కబెట్టుకుంది. అందరినీ సిద్ధం చేసేది. ముఖ్యంగా బైక్పై వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా మళ్ళీ తొందర పెట్టలేదు. నెమ్మదిగా వెళ్ళండి, మనం ఆలస్యమైనా పర్లేదు, సురక్షితంగా చేరడమే ముఖ్యం అని చెప్పేది. ఆ ఒక్క కల రాణి జీవితాన్నే మార్చేసింది. ఆ రోజు నుండి ఆమె ప్రతి క్షణాన్ని విలువైనదిగా భావించింది. ఆమె ఆత్మవిశ్వాసం పెరిగింది. తన పనిలో క్రమశిక్షణ అలవడింది. కుటుంబంతో గడిపే ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం ప్రారంభించింది. ఆమె నిర్లక్ష్యం వల్ల కలిగే ప్రమాదం గురించి ఆ కల ఆమెను కలువిప్పు కలిగించింది కనువిప్పు కలిగించింది. ఒక భయంకరమైన కల ఒక కుటుంబాన్ని కొత్త జీవితాన్ని ఇచ్చింది. అయితే ఈ కథ కేవలం భార్యాభర్తలకే కాదు, అది మీ స్నేహితులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లేదా మీ పిల్లలు కావచ్చు. త్వరగా వెళ్దాంరా, పార్టీకి లేట్ అవుతుంది అని తొందర పెట్టే మీ స్నేహితులకు ఈ కథ చెప్పండి. గమ్యం చేరడం ఎంత ముఖ్యమో దాన్ని సురక్షితంగా చేరడం అంతకంటే ముఖ్యమని వివరించండి. నాకు ఆలస్యం అవుతుంది, బండి స్పీడ్గా నడుపు అని చెప్పే మీ తోబుట్టువులకు ఈ కథ ఒక గుణపాఠం అవుతుంది. వారి భద్రత మీ చేతుల్లో ఉందని వారికి అర్థమయ్యేలా చెప్పండి. మీ పిల్లలు బైక్పై వేగంగా వెళ్ళమని అడిగినప్పుడు ఈ కథను వారికి అర్థమయ్యేలా చెప్పండి. వేగంగా వెళ్ళడం వల్ల కలిగే నష్టాలను వివరించండి. గుర్తుంచుకోండి friends, speed thrills but it kills. వేగం థ్రిల్ ఇస్తుంది, కానీ అది ప్రాణాలు తీస్తుంది. Better late than never. అంతే కదా, ఎప్పటికీ రాకపోవడం కంటే ఆలస్యంగా రావడం మేలు. ఇంకేం ఆలోచిస్తున్నారు? మీరు ఎవరి మంచినైతే కోరుకుంటున్నారో వాళ్ళకి వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్కసారి ఆలోచించండి, ఈ వీడియోని షేర్ చేయడం వల్ల మీరు కోల్పోయేది ఏమీ లేదు, కానీ దీనివల్ల ఒక కుటుంబం తమ జీవితాన్ని కోల్పోకుండా ఆపవచ్చు. మన కళ్ళ ముందు ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు సగటున మూడు వేల ఏడు వందల మంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. అంటే ప్రతి ఇరవై నాలుగు సెకండ్లకు ఒకరు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ వీడియో అలాంటి విషాదాలను నివారించడానికి ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ వీడియో ఒకరి జీవితాన్ని కాపాడగలదు. దయచేసి ఆలోచించకుండా షేర్ చేయండి. Thanks for watching this video and don't forget to subscribe our channel for more motivational and inspiring stories. Jai Hind.